హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు కేవీసీ కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు మీరు చేసుకుంటే మూడు నెలలు నిల్వ కూడా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ పచ్చడికి కావలసిన పదార్థాలు: బోన్లెస్ చికెన్ అండి. బోన్లెస్ చికెన్ తెచ్చుకొని నేను శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఒక టీ స్పూన్ పసుపు, ఐదు యాలకులు, అర టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, పది లవంగాలు, చిన్న దాచిన చెక్క, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నూట యాభై గ్రాముల కారం, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, సాల్ట్, ఆయిల్. ముందుగా మనం కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ ముక్కల్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. పసుపు సాల్ట్ ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టు పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద చిన్న పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడెక్కిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ద్వారగా వేగించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి, దాచిన చెక్క వేసుకోవాలి, లవంగాలు వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, మెంతులు వేసుకోవాలి, యాలకులు వేసుకోవాలి. బాగా వేగించుకోవాలి. మనకి ద్వారగా వేగాలండి, మాడిపోకూడదు. మంట సిమ్లో పెట్టుకొని వేగించుకోండి. ఏగిపోయండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారాలండి, బాగా చల్లారాలి. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకుందాం. చికెన్ ముక్కలు బాగా ఊరేయండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఈ ముక్కల్ని కళాయిలో వేసేసుకుందాం. చికెన్ని నీళ్ళు లేకుండా వేపుకోవాలండి. అలా అయితే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో అస్సలు వాటర్ ఉండకూడదు, అలా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి అంత టేస్టీగా ఉంటుందండి. మనం ఏపుతున్న కొలది వాటర్ వస్తూ ఉంటుంది. ఆ వాటర్ అంతా ముక్కకు పట్టిన వరకు మనం వేగించుకుంటూ ఉండాలి.
చూడండి, వాటర్ వదులుతుంటుందండి చికెను, అది మనం వేగించుకుంటూ ఉండాలి. చికెన్ వాటర్ రిలీజ్ చేసేటప్పుడు మనం వేపుకుంటే మళ్ళీ అది ముక్కలకి పట్టేస్తుందండి. అలా దగ్గరుండి జాగ్రత్తగా వేపుకోవాలి. ఎంత బాగా ఏగితే అంత టేస్టీగా ఉంటుందండి పచ్చడి. చూడండి వాటర్ ఎలా వస్తుందో, ఆ వాటర్ అంతా మళ్ళీ ముక్కలకి ఇంకిపోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని వేపుకుంటూ ఉండాలండి. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయి ఎక్కడ నీళ్ళు లేవు అంటే మనకి చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి ఈ ముక్కల్ని. స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలండి. కళాయిలో నూనె పోసుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న ముక్కల్ని వేసేసుకోవాలండి. బాగా వేగించుకోవాలి. మనం ముక్కలు ఎంత బాగా వేగితే పచ్చడి అన్ని రోజులు నిలవ ఉంటుందండి. బాగా వేపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా వేగించుకోవాలి. ఈలోపు మనము మసాలా చల్లారిందండి, మిక్సీ చేసుకుందాం. బాగా పౌడర్లా అయిపోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, మసాలా అంతా బాగా పిండిలా అయిపోవాలి, ఇలా అయిపోవాలి. ఈలోపు మనకి చికెన్ ముక్కలు కూడా బాగా ఏగిపోయండి. తీసేసుకుందాం. తీసి పక్కన పెట్టుకుందాం. ఆయిల్ బాగా మరిగింది కదండి, అదే ఆయిల్లో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయితే పచ్చడి అన్ని రోజులు నిలవ ఉంటుందండి. అంత టేస్టీగా కూడా ఉంటుంది. బాగా వేపుకోవాలి. చూడండి, నొరగలా వస్తుంది కదా, బాగా వేగింతుంది. బాగా వేగిందండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసేసుకొని బాగా వేపుకోవాలండి, రెండు కలిపి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా బాగా వేగించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు మనకి నూట యాభై గ్రాములు చికెన్కి నూట డెబ్బై ఐదు గ్రాములు కారం పడుతుందండి.
అర కేజీ.
కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నూట డెబ్బై ఐదు గ్రాములు ఉప్పు పడుతుందండి. ఉప్పు కూడా వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, వేసుకొని బాగా కలుపుకోవాలండి. కారం ఉప్పు బాగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పైకి నూనె వస్తుంది కదండి నొరగలాగా, కారం ఉడికింది. మనం ఒకసారి బాగా కలుపుకుందాం. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించి చల్ల చల్లారిన తర్వాత నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. మనము గాజు సీసాలోనన్నా జాడీలోనన్నా పెట్టుకుంటే మూడు నెలలు నిలవ ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, నేను ముక్క కూడా తీసి చూపిస్తున్నాను. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంతో బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.